ఆ అవతారం ఏంది, ఆ డబ్బా ఏంది, ఇంత లేట్ అయింది ఏం ఝాన్సీ? అసలు ఏమైంది?
ఏం లేదండి, కూరగాయలు కొనటానికి వెళ్ళాను కదా, కిరాణా షాప్ అతను ఆఫర్ పెట్టాడు, సర్పు కొంటే డబ్బా ఫ్రీ. అందుకే మూడు గంటల లైన్లో నిలబడి మరీ సర్పు డబ్బా తీసుకొచ్చా.
డబ్బా బాగుంది, సర్ఫ్ ఎంత?
ఐదు కేజీలు ఐదు వందలు.
సర్ఫ్ ఐదు కేజీలు ఐదు వందలా?
డబ్బా రెండు వందలైనా ఉంటుందండి.
అవును ఝాన్సీ, నాకు డౌటు, మన ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంది కదా, నువ్వు మొత్తం లిక్విడ్తోనే బట్టలు ఉతుకుతావు, మరి సర్ఫ్ ఏడ వాడతావు?
అవును కదా, ఇప్పుడు ఐదు కేజీలు సర్పు ఏం చెయ్యాలి?
ఏడ్చినట్టే ఉంది. ఓ పని చేయి, ఆ వాషింగ్ మిషన్ కట్టిపెట్టి పైన పెట్టేస్తా, ఆ ఐదు కేజీలు సర్ఫ్ అయ్యే వరకు నువ్వు బట్టలు ఉతుకు.
బట్టలా? అసలే మన ఇంట్లో బండెడు బట్టలు పడతాయి.
పోనీ ఓ పని చేయి, రోజు ఐదు కేజీలు సర్ఫ్ పెట్టుకొని తలస్నానం చెయ్యి, నీ తలకున్న తుప్పు అన్న వదులుతుంది కనీసం. నాకు ఓ విషయం అర్థం కాదు, మీ ఆడవాళ్ళు ఈ ప్లాస్టిక్ గిన్నెలు ప్లాస్టిక్ డబ్బాలు ఫ్రీ అంటే చాలు, అసలైన వస్తువు మనకు అవసరమా లేదా, అది ఎంత పడుతుందనే కాన్సెప్ట్ లేకుండా అది కొనేస్తారు. ఇది తెలిసిన షాప్ వాళ్ళు ఏదో ఒకటి ఫ్రీ పెట్టి మిమ్మల్ని అట్రాక్ట్ చేసి ఆ వస్తువులు కొనిపిస్తున్నారు. మీరేమో ఫ్రీ వస్తువుల మోజులో అసలు వస్తువు కొని మాకు క్షౌరం చేసేస్తున్నారు. Good morning Jhansi. Good morning Jhansi.
Good morning వినిపిస్తుంది కానీ మనిషి కనిపించట్లేదేంటి? ఏంటండి అది?
చలి ఝాన్సీ, చలి.
సరే, హాల్లో చలిమంట వేస్తాను రండి, వేడిగా టీ కూడా తీసుకొచ్చాను.
హాల్లో చలిమంట ఎలా ఇస్తావు? గ్యాస్ పొయ్యి తెచ్చి అక్కడ పెట్టి దాని మీద కూర్చోమంటావా ఏంటి?
అదంతా మీకెందుకు, మీరైతే రండి.
ఆ పని చేయి ఝాన్సీ, ఈ చలికాలం మొత్తం నేను నీకు రుణపడి ఉంటా.
ఏమండి, రెడీ అయిపోయింది, రండి.
ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది ఝాన్సీ, చాలా thank you ఈ మంటకు నీ సేవకు.